మా ఆయన విషయం చెప్పాలంటే, కానీ ఇప్పటివరకు నేను చెప్పలేదు. మొన్న పోలీస్ స్టేషన్ చెప్పాను, ఆడదాన్ని కూడా పీరియడ్ టైంలో కూడా నన్ను నరకం చూపించేవారు సార్. మా అమ్మ నాకు ఎందుకులో చెప్పుకోవడం అనేది కూడా చెప్పుకోలేదు. ఒక ఆడదాన్ని కదా నేను చెప్పానంటే ఏటైంది ఏంటి ఇలా అవుతుందమ్మా అంటే, ఇలా పెళ్ళి అయితే 3 నెలల వరకు కొంచెం బాగానే ఉండేవాడు మా ఆయన, ఇప్పటి నుంచి కూడా ఏం లేదు.
హ్మ్.
ఏమనంటే అక్కలు అడుగుతాము, లేదంటే మా అమ్మ లేట్ చెప్తే అదే చేద్దాం అన్నట్టుగా వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఏమనంటే మీ అమ్మ ఇంత కట్నం ఇచ్చింది, మీ నాన్న ఇంత బంగారం పెట్టాడు అంటే నువ్వు వద్దు వెళ్ళకు అంటే ఆ రోజు నైట్ ఏదో సాగు చెప్పి కింద పడుకునేవాడు.
తినతో మాట్లాడాలి.
ఏంటండి ఈరోజు కింద పడుకుందా పైకి రారంటే, లేదు ఈరోజు కింద పడుకుందా వద్దు అనేసి కింద ఉండిపోయి రీజన్ అడిగినా ఏదో రీజన్ చెప్పేవారు సార్. ఓ నైట్ అంతా బయటికి వెళ్ళిపోయాడు, ఏ 3 గంటలకు ఏ 4 గంటలకు వస్తారు, రాత్రి అంతా ఎక్కడికి వెళ్ళాలంటే మీకు చెప్పాల్సిన నాకు లేదు అనేసి అడుగు. పెళ్ళంగా నేను అడగకపోతే ఇంకెవరు అడుగుతారు సార్? వాళ్ళ అమ్మ నాన్న అడగవసరం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న అడిగినా ఇలాగెళ్ళి అలాగెళ్ళి చెప్తారు.
ఇలా ఇచ్చాడురా. ఆ! ఆ!
పెళ్ళని అడిగితే నువ్వెందుకు నీకేం చెప్పాలి, నీకే రైట్స్ ఉన్నాయని అడుగుతున్నా. సరే మీ అక్క ఇలా అన్నదంటే మా అక్క అంటది నువ్వు పడాలి అని అంటే నేను ఇంట్లో పడ్డానికి వచ్చాను ఏమని అడిగితే అంత కట్నం పట్టుకొచ్చినా కూడా నువ్వేం కట్నం తెలియదు, మీ అమ్మని ఇల్లు రాయమని మీ నాన్న భూమి రాయమని అంటే నేను ఒక్కదానైతే అదే రాసేవారు.
సెంటర్‌లో
నా వెనక అక్కలున్న చెల్లి ఉంది, ఎలా రాస్తారు సార్? వారికి ముగ్గురు సమానంగా పంచాలి కదా. ఇటు ఏమైనా ఇప్పుడు నువ్వు సంసారం పడి నాకు 1.5 ఇయర్తో సంసారం చేశాను, ఇప్పుడు నేను సంసారం పరికర ఆ విషయం చెప్ప నేను మా అమ్మ నాన్న ఇప్పుడు వచ్చి నేను ఏం చెప్పాలి ఆ విషయం చెప్పాలంటే
పెద్ద ప్రిన్సా? నువ్వు పెద్దదానివా?
ఏ రోజు ఏం మాట్లాడినా మక్కలని చెప్తా ఉండు, మక్కలు లేదంటే అదే చేద్దాం.
వాళ్ళ అక్క వెళ్ళమంటే అంతుండే, వాళ్ళ అక్క ఉండిపోమంటే ఉండిపోతుంది. రెండో అక్క టౌన్షిప్ లో ఉంది, అది చూపిస్తుందండి పాప చుక్కలు చూపిస్తుంది.
అంటే పెళ్ళని చేసుకోవడం.
రాత్రి 11 అప్పుడు ఫోన్ చేసింది, మీరు రాత్రి రాబోతుని రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోమంది.
ఎప్పుడైనా ఏదైనా మాట్లాడామంటే మధ్యలో మా ఆడపడుచు
అంటే ఒక 100 రూపాయలు ఇచ్చి బస్ ఛార్జ్ కూడా కట్టకుండా పంపించింది.
ఏటమ్మా?
ఏమైనా మేము మాట్లాడుకునేవనుకో, రాజు ఇలారా నువ్వు మీ ఆవిడతో ఎటు మాట్లాడేస్తున్నావు అనేసి మా ఆడబొట్లు మా అత్త పిలిచేసి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకో.
ఆ!
పెళ్ళం అనేది ఏదో మాట్లాడుకుంటాం కదా సార్, ఏం మాట్లాడుకోకూడదు అంటే ఏం మాట్లాడితే మేము
అంటే పంచాయతీలు ఉంటాయి కదా! ఆ!
డోరేస్తే నోట్
అంటే మీ
మొగుడు లేదని చెప్పి
తీసేసింది.
ఇద్దరికి ప్రైవసీ ఉందో ఉండకూడదన్నమాట.
ప్రైవసీ అనేది ఇప్పుడు కొంచెం మా మధ్య లేదు.
చెప్పలేదండి. ఇప్పుడు నా కూతురు పని చేయదని నలుగురిలో పరువు తీస్తుంది. చదువుకున్న పిల్లండి, పరువు పోవట్లేదా?
ఆ! బాధ ఉంటది.
ఒక ముగ్గురు కూతురుతో నేను ఎక్కడంటే, ఎందుకంటే ఈ వయసులో పెళ్లి చేస్తాను. నా పరిస్థితి బాగోలేక నేను 10 లక్షలు కట్టిన, 5,50,000, 3 తులాల బంగారం, సారీ గీరి అన్నీ ఇచ్చి పంపించిన.
అవునవునవును. ఆ!
ఇల్లు జాగా కూడా నా కొడుకు లేడు, మీకే రాస్తాను నా కొడుకులాగని చెప్పాను. కానీ ఆడేట్ చేశాడంటే లాస్ట్ మాకు ఈ రోడ్డు మీద తీసాడు.
హ్మ్.
మేము ఎప్పుడు బయటకు రాలేదండి. ఇప్పుడు పక్కలు ఈ పక్కలు అందరూ ఆడికి 3 సంబంధాలు వచ్చాయమ్మా, ఆడు కొంచెం మగోడు కాదు, అందుకే సంబంధాలను తిరిగి వెళ్ళిపోయి మీరు వాళ్ళకి ఇచ్చారని అడుగుతున్నారు.
ఆ! చెప్పు. మీ తల్లికి రాకూడదు కష్టం.
ఈ రోజు అందరు ఈ కుర్రలందరూ మాకు పాపకు అందములు, ఒక్కడు కూడా నా కొడుకు చచ్చిపోయి వీళ్ళందరూ కొడుకులా యాగరపూడిలో 20 మంది వచ్చారు నాకు సపోర్ట్ చేయడానికి, నా కూతురు సపోర్ట్ చేయడానికి. ఈ రోజు రోడ్డు మీద పడిపోయాము.